జిందాబాద్ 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 జిందాబాద్. స్కాలర్షిప్లు వెంటనే, స్కాలర్షిప్లు వెంటనే, స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి,
స్కాలర్షిప్లను వెంటనే, స్కాలర్షిప్లను వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
బిఎస్ఎఫ్ జిందాబాద్, బిఎస్ఎఫ్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్. రోజు వందేమాతరం స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలనే ఒక కార్యక్రమం మేము తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తవుతున్న కాలం అయినా కూడా ఇప్పటివరకు కనీసం ఎంతో కొంత అయినా కూడా పిల్లలకి స్కాలర్షిప్ వేస్తే యాజమాన్యాలు కానీ, అదేవిధంగా తల్లిదండ్రులకు కానీ, అదేవిధంగా మరీ ముఖ్యంగా విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది పక్కన పెట్టి మీ యొక్క సొంత ప్రయోజనాల కోసం మీ యొక్క రాజకీయాలు చేస్తున్నారు. వాటిని పక్కన పెట్టి దయచేసి విద్యార్థుల కోసం ఆలోచన చేయండి. మీరు అహంగాని హామీల హామీలు ఎన్నో మాకు ఇచ్చారు, మేము ఆ హామీలు ఏం అడుగుతలేము. ఇప్పుడు ముందున్న ఎగ్జామ్స్ కాబట్టి విద్యార్థులకు ఎంతో టెన్షన్ ఉంటుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే యాజమాన్యాలకేమో డబ్బులు కావాల్సి ఉంటుంది, వాళ్ళేమో విద్యార్థుల పైన ప్రెషర్ చేస్తారు. విద్యార్థులు ఈ యొక్క క్రమంలో వాళ్ళు డిప్రెషన్కి లోడై వారి జీవితంలో ఏదో తెలియక అగాత్యం చేసుకునే ఆలోచన వారికి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. విద్యార్థుల పట్ల మీ యొక్క ఆలోచనను, మీ యొక్క చిత్తశుద్ధిని మీరు నిరూపించుకోవాలని ఈ యొక్క సభాముఖంగా తెలుపుకుంటాం. మరి ముఖ్యంగా మన విద్యా వ్యవస్థలోనే విద్య స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా స్కాలర్షిప్ల కోసం డిగ్రీ కాలేజీలు మూతపడిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. దరిదాపుగా వారం నుండి పది రోజుల వరకు డిగ్రీ కాలేజీలు అన్నీ నిరసన తెలిపినాయి. కనీసం అది ఎక్కడ కూడా మనకు వైరల్ కాలేదు. కానీ వాళ్ళు మళ్ళీ అలిమో బలిమో మళ్ళీ విద్యార్థులకు అన్యాయం జరుగుతుందనే ఒక ముఖ్య ఉద్దేశంతో మళ్ళీ కాలేజీని ప్రారంభిస్తున్నారు. కాబట్టి మీరు అందరి అన్నీ కూడా గ్రహిస్తున్నారు. కాబట్టి దయచేసి విద్యార్థుల పట్ల మీరు దయచేసి ఆలోచన చేయాలని ఈ సభాముఖంగా వందేమాతరం స్టూడెంట్ తరఫున మేము వినతి అర్పణ చేస్తున్నాం. Thank you.
విద్యార్థి డిక్లరేషన్.
పదవ తరగతి పూర్తయిన విద్యార్థికి పదివేలు, ఇంటర్మీడియట్ విద్య పూర్తయిన విద్యార్థికి ఇరవై వేలు, డిగ్రీ పూర్తయిన విద్యార్థికి యాభై వేలు, పీజీ పూర్తయిన విద్యార్థికి లక్ష రూపాయలు, పిహెచ్డి పూర్తయిన విద్యార్థికి ఐదు లక్షల రూపాయలు. విద్యార్థుల ఎవరైతే బాలికలు ఉన్నారో డిగ్రీ చదివే ప్రతి బాలికకు ఒక స్కూటీ అని ప్రతి ప్రతి సంవత్సరం స్కాలర్షిప్లు టైం ప్రకారం రిలీజ్ చేస్తామని విద్యార్థి డిక్లరేషన్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం అయిపోతుంది. సంవత్సరం అయిపోతున్న ఏడు వేల కోట్ల రూపాయల బకాయిలు. తెలంగాణ వచ్చిందంటేనే ఈరోజు విద్యార్థి లోకం పోరాటంతోనే తెలంగాణ వచ్చింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందన్న విద్యార్థి లోకం పోరాటంతోనే. ఇంతకుముందు ప్రభుత్వాలు స్కాలర్షిప్లు ఇవ్వట్లేదు, విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నాయన్న ఉద్దేశంతో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు అండగా నిలుస్తుంది, విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఇస్తుంది, విద్యాభివృద్ధి కోసం పనిచేస్తుందని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే, ఈరోజు సంవత్సరం ముగిసిన తర్వాత విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి భిక్షాటన చేసుకునే పరిస్థితికి వచ్చింది. మీ వల్ల విద్యార్థులు బిచ్చమెత్తుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు ఆలోచించండి. మీరు ఏ విద్యార్థినైతే మా విద్యార్థులకు నేను అండగా ఉంటా అన్నారో వాళ్లకు ఈరోజు మీరు స్కాలర్షిప్లు ఇవ్వకుంటే కాలేజీల్లో ఫీజులు కట్టలేక, ఎగ్జాములు రాయలేక, చదువుకోలేక వారికి ఏం చేయాలనో అర్థమైతలేదు. ఒక సంవత్సరం నుండి మీరు ఒక్క రూపాయి స్కాలర్షిప్ అయినా విడుదల చేసిర్రా? ప్రజాపాలన ప్రజాపాలన అంటే ప్రజల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చుడు ప్రజాపాలన. మరి ఇన్ని స ఈ సంవత్సరం పూర్తయినప్పటి నుండి మీరు విద్యార్థులకు స్కాలర్షిప్లు విడుదల చేస్తా అని మేము విద్యార్థి లోకంగా, విద్యార్థి నాయకులుగా పోరాటం చేస్తున్నప్పటి నుండి చూస్తున్నాం. కానీ ఇప్పటి వరకు ఏ కాలేజీలు కూడా ఇప్పటి వరకు బంద్ చేయలే. స్కాలర్షిప్ల కోసం మొదటిసారి వారం పది రోజుల పాటు కాలేజీలే బంద్ చేసుకున్న పరిస్థితి ఉంది. అప్పటికి కూడా మీరు స్పందిస్తలేరు. ఈరోజు మీరు మీరు ఎంతగానో గౌరవించే గాంధీ గారి ముందు, గాంధీ గారి విగ్రహం ముందు మేము శాంతియుత నిరసన బ్లాక్ రిబ్బన్స్తో మేము చేస్తున్నాం. ఇప్పటికైనా మీకు కనువిప్పు రావాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్కాలర్షిప్లు, పెండింగ్ స్కాలర్షిప్లు ఏడు వేల కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలి. లేకుంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏదైతే నిరుద్యోగుల పేరు మీద, విద్యార్థుల పేరు మీద మీరు ప్రభుత్వానికి వచ్చారో అదే నిరుద్యోగులు, అదే విద్యార్థులతోని మీ ప్రభుత్వ పతనం ప్రారంభమైందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి జనగామ జిల్లా కేంద్రంలో గాంధీ చౌక్ నుండి మేము ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. విద్యార్థుల్ని గోసపెట్టొద్దు. మీరు విద్యార్థులకు మీరు ఎన్నో పథకాలు ఇస్తా అన్నారు. మేము ఆ పథకాలు ఏం అడగట్లేదు. మీరు ఇచ్చే స్కాలర్షిప్ ఇవ్వండి. వాళ్ళకు ఫీజులు కట్టకుండా, కాలేజీల నుండి ఇబ్బందులు రాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చూసుకోవాలి. విద్యాశాఖ మీ దగ్గరనే పెట్టుకున్నారు. మరి విద్యార్థుల పరిస్థితి గురించి ఎవరు ఆలోచించాలి? మరి కాబట్టి మేము వందేమాతరం స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున ఈరోజు జనగామ గాంధీ చౌక్ లో నల్ల బ్యాడ్జీలతో నిరసన, శాంతియుత నిరసన కార్యక్రమాన్ని చేపట్టినాం. మీరు ఇది కూడా ఇప్పటికైనా స్కాలర్షిప్లు రిలీజ్ చేయకుంటే మేము నెక్స్ట్ మీ దగ్గర పైసలు లేవని చెప్పండి, మేము బిచ్చం ఎత్తుకొనైనా ప్రభుత్వానికి పైసలు ఇస్తాం. మీరు ఫస్ట్ కాలేజీలకు ఇవ్వాల్సిన పెండింగ్ బకాయిలు ఏడు వేల కోట్లు రిలీజ్ చేయాలి. లేదంటే చెప్పండి, మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎన్నో కార్యక్రమాలకు ఎంతో మందికి సాయం చేయడానికి జోల పట్టుకొని మరి మేము ప్రభుత్వాలకు సాయం చేసినాం. ఈరోజు విద్యార్థుల కోసం బిచ్చమెత్తుకోవడానికైనా సిద్ధంగా ఉన్నామని మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తూ వెంటనే స్కాలర్షిప్లు రిలీజ్ చేయాలని వందేమాతరం స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.
యాహూ! చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే వేలు వేలు పెట్టి కబ్బోర్డ్లు ఇల్లులు కట్టుకుంటారు, కానీ చెదల సర్వీస్ ఎందుకు చేసుకోరో అర్థం కాదు. ఇల్లంతా మొత్తం తినేస్తాయి అవి చెదలు. తినేసిన తర్వాత నెత్తికి చేతులు పెడితే ఏమొస్తుంది చెప్పండి? ఏం రాదు. సో ఏదైనా సరే prevention is better than cure అంటారు. ఈ చెద పురుగులు దొంగ బిడ్డలు ఏం చేస్తాయంటే మనకు తెలిసి రావు అవి, తెలియకుండా లోపల లోపల మొత్తం దెంగి తింటాయి. తిన్న తర్వాత ఇల్లంతా మొత్తం ఖరాబ్ అయిపోయిన అయ్యో ఓ కొడుకో ఓర్నాయన అంటే ఏం చేయలేం. ఇప్పుడు ఇల్లంతా ఖరాబ్ అయిపోయిన తర్వాత చేపించారు అనుకో, ఆ ఖరాబ్ అయింది అయితే వేస్ట్ అయిపోతుంది కదా. అదేదో ముందే చేపించుకున్నారు అనుకోండి, వేస్ట్ కాదనమాట. అది నేను చెప్పేది. ఇందులో చాలా మంది కూడా రేట్లు తక్కువ తీసుకొని కస్టమర్స్ తెలియదు కాబట్టి తక్కువ డోసులు వేసి హార్మ్ఫుల్ కెమికల్స్ వాడి చిన్న చిన్న బిట్లు వాడి ఏదో గిరాకీ రాదు కాబట్టి చేసి వాడేద్దామని చేస్తున్నారు. అది చాలా తప్పు అనమాట. మేము వాడేది వరల్డ్ వైడ్ గా నెంబర్ వన్ కెమికల్స్ వాడతాం. మీకు మా సర్వీస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. మా సర్వీస్ స్పెషాలిటీ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న, పెద్దవాళ్ళు ఉన్న, పెట్స్ ఉన్న ఎవరైనా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, అంత ఈకో ఫ్రెండ్లీ కెమికల్స్ వాడతాము. అండ్ మేము దీంతో పాటు ప్రతి ఒక్క పెస్ట్ కంట్రోల్ సర్వీస్ చేస్తాం. బొద్దింకలు, ఈగలు, దోమలు అన్ని అడ్డమైన వేసి వాడతాం. ఒక్క మాటలు చెప్పాలంటే పెస్ట్ అన్ని చూసి మమ్మల్ని ఉత్సవ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.